చాలా రోజుల తర్వాత గతంలో సకల శాఖ మంత్రిగా బిరుదు ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి అయితే పాపం తెర ముందుకు అయితే రావడం జరిగింది వాస్తవానికి గతంలో చీమ చిట్టుకుమన్నా కానీ సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెట్టేవాడు అది ఏ శాఖ అయినా సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెడతాడు అందుకని ఆయనకి సకల శాఖ మంత్రి అని అప్పట్లో బిరుదు కూడా సో తరువాత ఆ పార్టీ ఓడిపోయిన తర్వాత అసలు పార్టీ ఓడిపోవడానికి సగం కారణం సజ్జల రామకృష్ణారెడ్డి అని చెప్పి పాపం వైసీపీ అంతా కూడా ఫైర్ అవడంతో కొంత దూరంగా ఉన్నాడు ఇప్పుడు ఇప్పుడే అడపా తడపా బయటకు వస్తున్నాడు ఈ బయటకు వచ్చినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి మొన్న శ్రీకాకుళం జిల్లా కాశీ వద్ద ఏదైతే జరిగిన ఈ తొక్కిసలాట ఉందో దాని గురించి మాట్లాడాడు వాస్తవానికి దానికి సంబంధించిన ఆధారాలన్నీ కూడా ఇప్పటికే బయట పెట్టారు ఎవరైతే ఆలయ ధర్మకర్తగా చెప్తున్నారో స్వయంగా ఆ వ్యక్తే ఏం చెప్పాడంటే అధికారులకు కానీ పోలీసులకు కానీ నేను సమాచారం ఇవ్వలేదని ఆయనే చెప్పాడు సరే పోలీసులో లేకపోతే ఇంకొకళ్ళు రాజకీయ నాయకులు చెప్తే ఆయన వీళ్ళంతా ఒకటేలే ఏదో మాయ చేసి ప్రభుత్వమే మచ్చబడకుండా వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారని అనుకోవచ్చు కానీ స్వయంగా ఆలయ ధర్మకర్త వందకు రెండు వందల శాతం నేను ఏ అధికారికి చెప్పలేదు ఏ పోలీస్కి చెప్పలేదు ఎందుకంటే అంత జనం ఎప్పుడూ రారు నేను వచ్చి ఒరే బాబు లైన్లో అంటే లైన్లో వెళ్ళిపోతారు అంతే తప్ప పోలీసులు వచ్చి బందోబస్తు పెట్టి పంపాల్సిన అవసరం ఇంతకు ముందుకు రాలా కాబట్టి నేను చెప్పాల అని స్వయంగా ఆలయ ధర్మకర్త చెప్పాడు కదా ఇన్ని నిజాలు బయటకు వచ్చిన తరువాత కూడా ఈ కాశీ బొగ్గ అంశాన్ని ఇంకా రాజకీయం చేస్తున్నారంటే మరి ఏమనాలి వెళ్ళినాయి ఏమనాలి వెళ్ళినాయి ఇదే అంశం మీద సజ్జల రామకృష్ణారెడ్డి వాస్తవానికి నీ సబ్జెక్ట్ కూడా తెలియదు పాప ఈ నీ సబ్జెక్ట్ కూడా తెలీదు ఆ టయానికి ఏదో సాధారణంగా గతంలో అందరికీ సజ్జల రామకృష్ణారెడ్డి స్క్రిప్ట్లు ఇస్తాడనేవారు మరి ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డికి ఇంకొక వ్యక్తి స్క్రిప్ట్ ఇవ్వాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది ఏమో తెలియదు కానీ పాపం ఆయన కూడా సమాచారం తెలియదు పూర్తిగా తడపడతా మాట్లాడాడు ఒకసారి చూడండి పేరు కూడా తెలియదు మనకి

అది ఏమన్నాడు ఇక్కడ సరే ఆయన మీద కేసు పెట్టారో పెడతారో పెట్టారో పెట్టలేదో ఈయనకు తెలీదు ప్రశ్న ముందు కూర్చున్నాడు కూర్చున్నా పాపం చెప్పాల్సి వచ్చి తడబడ్డాడు వాస్తవానికి ఆయన మీద ఎటువంటి కేసు ఇప్పటి వరకు పెట్ల ఒక కమిటీ వేశారు తొక్కిసలాటగల కారణాలు విచారిస్తున్నారు ఆయన అరెస్టు చేయటం కానీ అదుపులోకి తీసుకోవడం కానీ చేయలేదు గృహ నిర్బంధం చేశారు అంటే ఆయన బయటకు రాకుండా ఉద్రిక్త పరిస్థితులు తలెత్తకుండా అయితే గృహ నిర్బంధం చేశారు సో కేసులు పెట్టాల ఈ విషయం మన మాజీ సకల శాఖ మంత్రికి తెలియదు ఓకే రెండోది లాస్ట్లో ఏదో ఒక మాట అన్నాడు మళ్ళీ ఒకసారి సో వాస్తవానికి సజ్జల రామకృష్ణారెడ్డికి కేసు పెట్టారో తెలీదు సరే దాన్ని కాసేపు పక్కన పెడదాం ఏం చెప్పాడు అధికారులకు నేను ముందే చెప్పాను రేపు పొద్దున జనం వస్తారో చూసుకోండి అని చెప్పాను కానీ వాళ్ళు రాలేదు కాబట్టి ఇది కూటమి ప్రభుత్వ అందే తప్పు అని చెప్పి మాట్లాడాడు ఎందులో కూర్చుని మాట్లాడాడంటే వైఎస్ఆర్సిపి పార్టీ ఆఫీస్లో కూర్చుని మాట్లాడాడు పాపం దాన్ని సాక్షిలో లైవ్ టెలికాస్ట్ ఇచ్చారు అదే సాక్షి విలేకరి ఇప్పుడు మీ పత్రికే కదా సాక్షి అంటే జగన్మోహన్ రెడ్డి రెడ్డి పత్రికే కదా డౌట్ లేదు కదా అందులో అదే సాక్షి విలేకరి నిన్న ఎవరైతే ఈ ధర్మకర్తగా జరుపు చెబుతున్నటువంటి హరిముకుంద పాండా ఉన్నారో ఆయన ఒక ప్రశ్న అడిగారు అడిగితే ఆయన ఏం సమాధానం చెప్పారో ఒకసారి నేను మీకు చూపిస్తాను చూడండి ఒకసారి ఈ ఘటన తరువాత ఆయన మాట్లాడింది కూడా సాక్షి అడుగుతున్నాడు చూడండి ముందు రోజును కదా అడిగింది అడిగింది సాక్షి ఏమని అడిగాడు మీరు అధికారులకు నిన్నే చెప్పానన్నారు కదా వాళ్ళు రాలేదు కదా అని చెప్పి అడిగితే ఆయన ఏమన్నాడు ఇది నువ్వు అబద్ధాలు చెప్తున్నావు నువ్వు నువ్వు చెప్పేది అబద్ధం ఎవరిని అడిగా ఎవరికి చెప్పాడైనా సాక్షి విలేకరిగా ఆ తల ఎక్కడ పెట్టుకోవాలి బేసిక్ ఆ మాటను కానీ సాక్షి విలేకరు కానీ సాక్షి పత్రిక తల ఎక్కడ పెట్టుకోవాలి నేను ఏ పోలీసుకి చెప్పలా ఏ అధికారికి చెప్పలా ఇది స్వయంగా ఈ ఘటన జరిగిన తరువాత ఏడెనిమిది మీడియా ఛానల్స్ ఉన్నప్పుడు ఆయన చెప్పిన మాట ఇది నీ సాక్షి మీడియాలోనే వచ్చింది కదా ఇది సాక్షిలో ప్లే చేయరు ఇది ఇది సాక్షిలో రాలా ఎందుకు రాలేదంటే ఆయన నేను అధికారులకు చెప్పలేదు అన్నాడు కాబట్టి రాలా అదే చెప్పాను అంటే సాక్షి స్క్రోలింగ్ మొత్తం అదే సాక్షిలో వారం రోజులు దాన్నే డిబేట్లు కూడా పెడతారు దాని మీద కానీ సాక్షిలో రాలా కనీసం ఇంగిత జ్ఞానం ఉండాలి కదా మీ పత్రికా విలేకరు అడిగిన ప్రశ్నకు చెంపబగిలేటట్టు సమాధానం చెప్పాడు కదా ఆయన ఇంకా ఏం చెప్పాడో ఏ ఒకసారి ఏ వెళ్ళాలా అందరు దేవుడు దర్శనం చేయాలా జనం విన్నారు కదా ఆయన చెప్పింది ఏంటి ప్రతిసారి కూడా ఎంతమంది వచ్చినా అరే క్యూలో వెళ్ళండి రా బాబు అంటే క్యూలోనే వెళ్తారు అప్పుడు వంద మంది రావచ్చు రెండు వందల మంది రావచ్చు ఐదు వందల మంది రావచ్చు సో అప్పుడు తొక్కిస్తాటికి అవకాశం లేదు ఆయన మాటకు గౌరవం ఇచ్చి వాళ్లే లైన్లో తొక్కిసలాట లేకుండా వెళ్తారు ఆయన చెప్పింది కూడా అదే నిన్న ఏమైందో తెలీదు ఒక్కసారి అంతమంది వచ్చారు నా మాట కూడా వినే పరిస్థితి లేదని స్వయంగా ఆయన చెప్పాడు ఆ సజ్జల రామకృష్ణారెడ్డి షోళ్ళు ఏమైనా శీసం పోసుకున్నాడు నాకు అర్థం కదా అరి ముక్కందు పాండ చెప్పక ముందు మీరు ఏదైనా విమర్శ చేస్తే ఓకే అనుకోవచ్చు సరే ఆయన ఏం మాట్లాడలేదు కాబట్టి ఇష్టం వచ్చింది మాట్లాడుతున్నారు అనుకోవచ్చు ఆయన విషయం మొత్తం కూడా నీ సాక్షి విలేకరికి కళ్ళకు కట్టినట్లుగా మొత్తం చెవుల్లో తుప్పంతా వదిలేలాగా చెప్పిన తర్వాత కూడా నువ్వు ఆయన చెప్పాడు వీళ్ళు పోలీసులు ఎలా కూటమి ప్రభుత్వం తప్పు అని మాట్లాడుతున్నావు అంటే మరి ఎంతకంటే సిగ్గుశారం గతంలో మొన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు సిగ్గు లజ్జా మానవాభిమానం ఏం ఉండవని చెప్పి మాట్లాడాడు ఆయన బహుశా నీకు జగన్మోహన్ రెడ్డికి సాక్షికి ముగ్గురికి లేవేమో అందుకని ఆయన చెప్పిన తర్వాత కూడా నువ్వు దాని గురించి మాట్లాడావు అప్పుడు వచ్చి మంచి పని చేశాడు ఒకసారి అడ్డుకుంటే మంచి పని చూశాడు పోలీసు తప్పు అదే తప్పు లేదు అర్థమైంది కదా చివరికి ఘటన అంటే తొక్కిసలాట జరుగుతుందని సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు వచ్చి మొత్తాన్ని క్రౌడిని కంట్రోల్ చేశారు దానివల్ల కొంత తీవ్రత తగ్గింది లేకపోతే దాని పరిణామం ఇంకొద్దిగా ఎక్కువ ఉండి ఉండవచ్చు తీవ్రత ఆయన చెప్పింది కూడా అదే పోలీసులు మంచి పని చేశారు సమయానికి వచ్చి క్రౌడిని కంట్రోల్ చేసి కొంత నిలువరించారు పోలీసులు తప్పే లేదు అని స్వయంగా చెప్పాడు కదా ఆయన పోలీసులకు ముందు సమాచారం లేదు పైగా సమాచారం తెలుసుకున్న వెంటనే అక్కడికి వచ్చారు మరి సజ్జల రామకృష్ణారెడ్డి దేని గురించి మాట్లాడాడు నాకు అర్థం కాల ఎవరు చెప్పారు ఆయన చెప్పాడా నేను ఇప్పుడు ఆయన మాట్లాడే కదా నీకు వినిపించేది ఇంకా ఏం చెప్పాడు ఆయన వారు ఎంత మంది రాని నేను నిలబడి అయి ఒక్కళ్ళు క్యూర్ వెళ్ళాలా అమ్మ దర్శనం చేయాలా నా తండ్రి శ్రీనివాసు దర్శనం చేయాలా అయ్యా నిన్న నిన్న నిన్నటి నుంచి ప్రాణం తింటున్నాడు వినపడింది కదా సో ఎంతమంది వచ్చినా నేను ఎలా చెప్తే అలాగే వెళ్తారు దేవుడు దర్శనం చేసుకోవాలంటే దర్శనం చేసుకుంటారు ప్రసాదం తీసుకుని వెళ్ళాలంటే ప్రసాదం తీసుకుని వెళ్తారు కాబట్టి నేను ఒకళ్ళకి చెప్పాల్సిన అవసరం కూడా రాలేదని స్వయంగా ఆయన చెప్పాడు మరి సజ్జల రామకృష్ణారెడ్డి ఇదంతా జరిగిన తర్వాత నేను చెప్పేది అదే ఇది జరగకముందు ఆయన మాట్లాడకముందు సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడితే సరే ఆయన మాట్లాడక ముందు మాట్లాడాడు కాబట్టి వదిలేద్దు మనం కూడా కానీ ఇది జరిగిన తర్వాత దీన్ని అన్ని సోషల్ మీడియాలోనూ తెలుగుదేశం పార్టీ తన సామాజిక మాధ్యమం ద్వారా వాస్తవాన్ని బయటకు తీసుకెళ్ళి అంత ఎందుకు ఆళ్ళు ఎందుకు నీ సాక్షి ఉంది కదా ఇక్కడ అసలు ప్రశ్న అడిగిందే నీ సాక్షి కదా అసలు ప్రశ్న అడిగిందే నీ సాక్షి కదా మరి తర్వాత ఏ మొహం పెట్టుకుని నువ్వు మళ్ళీ ఆయన ముందే చెప్పాడు పోలీసులు రాలేదని కూటమి ప్రభుత్వం మీద నిందేసే ప్రయత్నం చేసేవాడు సజ్జల రామకృష్ణారెడ్డి నాకు తెలిసి సజ్జల రామకృష్ణారెడ్డి బలవంతంగా ప్రెస్ మీట్ ముందుకు వచ్చి ఉంటాడు ఎందుకంటే ఈ మధ్యకాలంలో కనపట్లేదు దీని గురించి ఎవరు మాట్లాడిన పెద్ద వార్తల్లో నిలబట్టలేదు కాబట్టి బహుశా జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఇది కూడా జరిగిన నాలుగు రోజులకో మూడు రోజులకో పాపం వచ్చాడు కాశీ బొగ్గ జరిగిన మూడు నాలుగు రోజుల తర్వాత వచ్చి సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతున్నాడు వాస్తవం మీరు మాట్లాడిన దాంట్లో ఎంతైనా వాస్తవం ఉందా అంటే శివరాజకీయం అనేది ఈ పార్టీకి ఎందుకు అలవాటు అంటే ఆ పార్టీ పుట్టిందే తండ్రి శవం దగ్గర సంతకాలు సేకరించడం ద్వారా పుట్టిన పార్టీ అది ఆ రోజు సీఎం పదవి కోసం అడిగాడు సోనియా గాంధీ ఎవరి తర్వాత బయటకు వచ్చి పార్టీ పెట్టుకున్నాడు ఇది కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీ కాదు వేరొకటి పెట్టుకున్న పార్టీని లాక్కున్నాడు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి పార్టీ కాదు జగన్మోహన్ రెడ్డి పెట్టలా జగన్మోహన్ రెడ్డి రిజిస్టర్ చేయాల వేరొక వ్యక్తి రిజిస్టర్ చేసుకున్న పార్టీని బలవంతంగా లాక్కున్నాడు దీని మీద ఢిల్లీ హైకోర్టులో కేసులు కూడా వేసారు ఇంకా నడుతున్నట్టు ఉన్నాయి సార్ అదంతా వేరే కథ కాబట్టి ఇక్కడ చనిపోయారు కాబట్టి దీన్ని ప్రభుత్వ వైఫల్యం కింద చెప్పాలి చెప్పాలంటే ఏం చేయాలి అధికారులకు సమాచారం ఇచ్చినా రాలేదని చెప్పాలి అలా అయితేనే ఇది ప్రభుత్వానికి అంటగడతం కుదిరిది లేకపోతే అది ఆయన పది ఎకరాల్లో ఆయన వ్యక్తిగత సొమ్ముతో ఎవరికి సంబంధం లేకుండా ఆయన కట్టుకున్నటువంటి గుడి ఒక రకంగా ప్రైవేటు గుడి పూర్తిగా ఆయన ఆధ్వర్యంలో నడిచే గుడి ఇప్పుడు మీకు నాకు కూడా గుడి ఉందని తెలియదు చాలా మందికి ఈ ఘటన జరగక ముందు ఎంతమందికి తెలిసా గుడుందని తెలిసా ఎవరికైనా తెలియదు మరి పోలీసులకి ఎలా తెలుస్తుంది ఎవరైనా సమాచారం ఇస్తే కదా తెలిసేది ఇది సజ్జల రామకృష్ణారెడ్డి పాపం అంటే ఏదో ఒక ఇష్యూని డైవర్ట్ చేయాలి రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడుల ఇష్యూని డైవర్ట్ చేయాలి లేదా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంక్షేమ పథకాల అమలుని డైవర్ట్ చేయాలి దాన్ని డైవర్ట్ చేయాలంటే ఇలాంటి ఘటన ఏదైనా వచ్చినప్పుడు దాన్ని ఒక వారం పది రోజులు రొద్దాలి బలంగా ఎందుకంటే మనకు సొంత మీడియా ఉంది కాబట్టి అంతే తప్ప సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడిన దాంట్లో ఇసుమంత కూడా వాస్తవం లేదు ఆ రోజు పోలీసులకు కానీ అధికారులకు కానీ ఆలయ ధర్మకర్త ఎటువంటి సమాచారం ఇవ్వలేదు కాబట్టి ఆ రోజు అధికారులు కూడా అక్కడికి వెళ్ళలేదు బట్ జరు ఘటన జరిగిందని తెలుసుకున్న వెనువెంటనే అధికారులు వెళ్ళి దాన్ని నిలువరించారు స్వయంగా ఆ విషయం ఆలయ ధర్మకర్త చెప్పాడు కాబట్టి ఎప్పటికైనా వైసీపీ ఇలాంటి విషప్రచారాలు మానుకుంటే మంచి